శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ జగన్మాత నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు నవంబర్ 27వ తేదీ బుధవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి అంశాలలో వీరికి అనుకూలంగానే కనబడుతూ ఉంది. అదేవిధంగా మీకు రావాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో అవి మీకు రేపటి రోజున మీ చేతికి అందుతాయి. అలాగే ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న చికాకులు కలిగినప్పటికీ అవి అంతగా మీకు బాధించవు. మీరు అయితే అంతగా భయపడాల్సినటువంటి పని ఏమీ లేదు. ఇక మీరు చేస్తున్నటువంటి పనులలో ఆటంకాలు అనేవి ఏమి రాకుండా మీరు ఆ పనులను అయితే పూర్తి చేయగలుగుతారు. ఇక స్నేహితులు సన్నిహితులతో కొన్ని మాట పట్టింపులు ఏర్పడతాయి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలే కలుగుతాయి. ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాలలో మీరు తలదూర్చడం మీకు అయితే మంచిది కాదు. ఇక ఈ రాశి వ్యక్తులకు వ్యాపారపరంగా అయితే మీరు కొంచెం కష్టపడాల్సి వస్తుంది. వ్యాపారాలలో మీరు కస్టమర్స్తో ఆచితూచి వ్యవహరించాలి. ఇక కొత్తగా మీరు చేసేటటువంటి ఆర్థిక మార్గ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి అనుకూలంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు, ఉద్యోగస్తులకు రేపటి రోజున కొంచెం పని భారం అనేది ఎక్కువ అవుతుంది. విశ్రాంతి లేకుండా మీరు శ్రమించడం కారణంగా కొంత ఒత్తిడికి గురి అవుతారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున చిన్ననాటి స్నేహితుడు ఒకరు మిమ్మల్ని కలుసుకునే అవకాశం కనబడుతూ ఉంది. బంధువుల నుంచి ఒక శుభవార్తను మీరు వింటారు. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక వ్యవహారాలలో, డబ్బుల విషయాలలో ఆచితూచి ఒకటికి రెండు సార్లు ఆలోచించి వ్యవహరించాలి. రేపటి రోజున మీకు ఇబ్బందులను అధిగమించడానికి అనుకూల పరిస్థితులు పొందడం కోసం మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. అదేవిధంగా విఘ్నేశ్వరుడిని పూజించండి. శుభాలు చేకూరుతాయి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు మీ దాంపత్య జీవితం అనేది అనుకూలంగానే సాగుతుంది. సంతానం విషయంలో ఒక శుభవార్తను వింటారు. సంతానం లేని వారికి కూడా సంతానం కలిగే యోగ్యం కనబడుతూ ఉంది. అన్ని రకాల కష్టాలు అనేవి రేపటి రోజున తొలగిపోయే అవకాశం కనబడుతూ ఉంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాలలో ఈ రాశి వ్యక్తులకు అభివృద్ధి అనేది అధికంగా కనబడుతూ ఉంది. నాలుగు వైపుల నుండి వీళ్లకు ధన ఆదాయం అనేది పెరుగుతుంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. అవి దూర ప్రాంత ప్రయాణాలు కావచ్చు, లేదా తీర్థయాత్రకు సందర్శన కావచ్చు. ఏదో ఒక విధంగా ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున ప్రయాణం చేసే అవకాశం కనబడుతూ ఉంది.
ఏది ఏమైనా రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.